చూసుంటారు కదా తను ఇచ్చిన వివరణ, బయటికి వచ్చిన what ever allegations. ఆ రోజు first time she was called, అదేదో కార్డు ఉండిపోయిందని తన ఇవంతా స్క్రిప్ట్ అంటారా?
అవంతా స్క్రిప్ట్ మ్యామ్, అంత స్క్రిప్ట్.
ఆ టైంలో ఇప్పటి నుంచి నేనే నీకు మొత్తం అన్నీ అని జానీ మాస్టర్ తనతో చెప్పినట్టు,
అవును వచ్చింది
you know ఇవన్నీ ఏమిటి అంటే ఇవన్నీ స్క్రిప్టెడ్ అంటారు, అసలు పూర్తిగా ఫాల్స్.
స్క్రిప్ట్. ఎందుకనంటే ఈ అమ్మాయి ఇప్పుడు వచ్చి ఇంత ధైర్యంగా చెప్పే అమ్మాయికి అప్పుడు అసలు ఏం నాలెడ్జ్ లేదంటారా? ఏం అంటే అట్లీస్ట్ ఇంట్లో పేరెంట్స్ కూడా చెప్పుకోలేనంత భయస్తురాలా, ఫ్రెండ్స్కి కూడా చెప్పుకోలేనంత భయస్తురాలా?
అంటే
ఎవరికో సోషల్ మీడియా ఎలా ఉంది మ్యామ్, వాట్సాప్, ఇన్స్టా.
తనేమన్నా, నేను అడిగే ప్రయత్నం ఏం చేస్తానంటే సున్నితంగా మిమ్మల్ని హర్ట్ చేయకుండా సుమలత, తనేమన్నా హోప్స్ పెట్టుకుని ఇది వర్కౌట్ అవుతుందని ఇంత దూరం వచ్చే వరకు ఆగి, బహుశా ఇది వికటించి మీరు వెళ్ళిపోయమన్న తర్వాత బహుశా ఇంకా నేను మోసపోయానని ఫీల్ అవ్వడం సహజం.
చెప్పండి చెప్పండి.
అంటే ఒక రిలేషన్షిప్లో ఉండి తను ఆ రిలేషన్షిప్ ఇది రిలేషన్షిప్ కాదు, ఇన్ని రోజులు నేను కేవలం ఇలా ఉన్నానని గ్రహించుకోవడం, రియలైజ్ అవ్వడంతో ఒక్కసారిగా తను తిరగబడిందని కొంతమంది వాదన. ఇది నేను ఏది కోర్టు, గౌరవ కోర్టు పరిధిలో ఉండేది ఏది మనం స్పెక్యులేట్ చేయకూడదు.
హ్మ్. హ్మ్.
కానీ మీరు ఇంత ఓపెన్గా మాట్లాడుతున్నారు కాబట్టి ఎటు నుంచి చూసినా ఒక భార్యగా మీరు కష్టపడి ఉంటారు. అక్కడ రిలేషన్షిప్ ఉన్నా మీకే ఇబ్బంది, లేక ఇలాంటి అలిగేషన్స్ వచ్చినా మీకే ఇబ్బంది.
అవును. అవును. అవును.
పడింది మొత్తం పిక్చర్లో ఎవరంటే మీరు యాక్చువల్లీ.
అవును. మ్యామ్ దీనికి ఒకటే, తనకి ఏం చేసినా సరే టాప్‌లో ఉండాలి.
అది అంబిషియస్ అంటారు.
టాప్‌లో ఉండాలి. అంబిషియస్, చాలా అంబిషియస్ తను. దానికోసం తను ఏం చేయడానికైనా రెడీ. ఎగ్జాంపుల్ ఇదే, ఒకవేళ నిజంగా నీకు హెరాస్మెంట్ జరుగుండుంటే నీ అంబిషన్ కోసమే కదా నువ్వు ఇన్ని రోజులు ఫేస్ చేసావు. ఇంకా పాయింట్ దొరికేసింది. అంటే నువ్వు అనుకున్న దానికోసం, అంటే నీకు ఆఫర్స్ రావడం కోసం, నువ్వు వర్క్ చేయడం కోసం నువ్వు నిజంగా ఇంత హెరాస్మెంట్ ఫేస్ చేసావు అని అంటే నువ్వు రీచ్ అవ్వడం కోసమే కదా. నేను ఎప్పుడైతే ఇన్వాల్వ్ అయ్యానో తన ఆటలు సాగలేదు.
ఇంకొక యాంగిల్ కూడా వచ్చింది, మీకు తెలిసే ఉంటుంది, మీరు వార్తలు చూస్తూనే ఉన్నారు కాబట్టి, మీ విషయమే కాబట్టి. ఇక్కడ మతం యాంగిల్ కూడా ఒకటి వచ్చింది. తన్ని బలవంతంగా మతం మార్చే ప్రయత్నం మీరు కూడా చేశారని.
అదే నాకు అర్థం కాలేదు. అదే నాకు అర్థం కాలేదు. నేను
మీరేమన్నా తన మతం మార్చి కన్విన్స్ చేద్దాం అనుకున్నారా?
ఏమని కన్విన్స్ ఎందుకు చేయాలి, ఏం చేయాలి?
అంటే బహుశా I don't know, నాకు తెలియదు. మతం ఆ అలిగేషన్ అయితే వచ్చింది కదా మీకు, మీ దాకా వచ్చిందా?
వచ్చింది. అదే మ్యామ్, నేను మామూలుగా అడిగేది ఏంటంటే నేను ఎందుకు మార్చాలి,
అంటే మీకేమైనా ఒత్తిడి ఉండిందా that జానీ మాస్టర్ నుంచి మీరు మిమ్మల్ని కన్విన్స్ చేసి మీరు వెళ్ళి కన్విన్స్ చేయమని చెప్పి?
ఎందుకు, ఏం ఒత్తిడి ఉంటుంది అంటున్నా. ఎందుకు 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 మ్యామ్? ఎవరైనా భార్య ఇంకొక అమ్మాయి దగ్గరికి పంపిస్తుందా?
అంటే మీ మీద ఒకవేళ మీకు పిల్లల్ని చూడరు, రేపు పిల్లలకి మీకు అసలుకే మోసం వస్తుందని ఈ విషయం బయటకు వచ్చిన విషయం మీకు తెలుసు కదా?
మ్యామ్ తెలుసు తెలుసు మ్యామ్. నాకు ఇద్దరు పిల్లలు. నా పిల్లలకి నేనే తల్లి అవ్వాలనుకుంటాను, నా భర్త నాకే కావాలి అనుకుంటాను.
అది కరెక్టే, అది ఎవరైనా అంతే.
నేను ఎందుకు మా హస్బెండ్ వచ్చి నువ్వు కన్విన్స్ చేయని నన్ను ఎలా అడుగుతారు అసలు?
తిడితే ఇబ్బంది పెట్టి మీరు వేరే ఆప్షన్ లేదు నీకు, నేను వదిలేస్తానంటే అట్లీస్ట్ నేను ఉంటాను తను ఆ టైప్ కాదని మీరు చెప్తున్నారు.
ఎందుకు తిడతారు? ఆ టైప్ కాదు మ్యామ్.
కరెక్ట్. కానీ అలిగేషన్ వచ్చిన మాట అయితే వాస్తవం కదా.
ఎలిగేషన్ వచ్చింది, అది కాదని చెప్తున్నా.
అది
మాస్టర్ నన్నే కన్వర్ట్ అవ్వమని నన్నే ఫోర్స్ చేయనప్పుడు ఇంకొక అమ్మాయిని కన్వర్ట్ అవ్వమని నన్నే ఇండైరెక్ట్ ప్రాసెస్ అసలు ఎందుకు జరుగుతుంది?
మీరు అంటే పేరు మార్చుకున్నారు కదా,
మార్చుకోలేదు. నా అన్ని ప్రూఫ్స్, నా passport
everything is on Sumalatha's name.
సుమలతనే.
And ఒకవేళ మీరు ఇష్టపూరితంగా వాళ్ళ కస్టమ్స్ ఫాలో అయినా అది మీ ఇష్టం, మీ ఇష్టం, అది మీ ఇష్టం ఖచ్చితంగా.
అది అది ఎవరి విషయం అది. అది దానికి కన్వర్షన్ అని పేరు పెట్టేస్తే ఎలా?
అంటే ఖచ్చితంగా అది అంటే ఇది ఈ అలిగేషన్ వచ్చింది కాబట్టి స్పెసిఫిక్గా కొంతమంది అడిగారు నన్ను ఈ విషయం, మీకు తెలుసా ఈ విషయం అని.
అవునవునవును మ్యామ్. ఇప్పుడు కన్వర్ట్ అవ్వు అనగానే కన్వర్ట్ అయిపోయేంత పిచ్చోళ్ళం ఏం కాదు ఇప్పుడున్న జనరేషన్లో. ఇప్పుడున్న అమ్మాయిలకి అసలు అది అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అడుగుతున్నామని అంటే అసలు ఎందుకు అడగాలి? వాళ్ళు కన్వర్ట్ అయితే ఏంటి, అవ్వకపోతే ఏంటి? సరే ఓకే, ఈ అమ్మాయిని అడిగారు అనుకుందాం. ఇంతవరకు కూడా ఇది ఎవరికైనా రిపీట్ అయ్యిందా?
ఎవరితో ఎవరికైనా అంటే బయట
అసిస్టెంట్ కొరియోగ్రాఫర్స్ ఇంతమంది మాస్టర్ దగ్గర వర్క్ చేస్తున్నారు, ఈ అమ్మాయినే కన్వర్ట్ అవ్వమని అడిగామా?
అంటే
వేరే అమ్మాయిలు ఎవరు ఎలిగేషన్ చేయలేదే.
అంటే ఇది వరుస పెట్టి అందరినీ చేస్తారని కాదు, ఈ విషయంలో జరిగిందని.
ఈ అమ్మాయి ఒకటే అన్ని చేస్తుంది అంటున్నా. ఈ అమ్మాయి ఒకటే కన్వర్ట్ అయ్యా అవ్వమని చెప్పారంటుంది, నాకు అవసరానికి డబ్బులు ఇచ్చారని చెప్తుంది, నన్ను వాడుకున్నారని చెప్తుంది, సెక్షువల్ హెరాస్మెంట్ అని చెప్తుంది. ఈ అమ్మాయి ఒకటే ఆఫ్ మోర్ దాన్ 1 year వెళ్ళిపోయిన అమ్మాయి సడన్గా ఇప్పుడు వచ్చి కేసు పెడుతుంది అని అంటే ఏంటి? ఇది ప్రీ ప్లాన్డ్ అని క్లియర్గా, క్రిస్టల్ క్లియర్గా ఇది ప్రీ ప్లాన్డే
ప్రీ ప్లాన్డ్ అండ్ బహుశా అంటే మరి ఇప్పుడు ఏంటి స్టేటస్ ఏంటి? ఇంకా కోర్టులో విషయం కొనసాగుతుంది.
ఉంది మ్యామ్. ఉంది మ్యామ్. నాకు కోర్టు మీద నాకు చాలా నమ్మకం ఉంది. ఎందుకనంటే ఈరోజు అబద్ధం అనేది గెలవచ్చు, అట్ the end నిజం అనేది గెలుస్తుంది. ఫైనల్లీ ట్రూత్ అనేది బయటకు వస్తుంది
ఇప్పుడు కొరియోగ్రాఫర్స్ అందరూ జానీ మాస్టర్తో సపోర్ట్లో ఉన్నారా? కొంతమంది విరుద్ధంగా మాట్లాడిన వాళ్ళు కూడా కొంతమంది మనం విన్నాం, ఆయన ఇలాగే బిహేవ్ చేశారని ఒకళ్ళిద్దరుకే.
మ్యామ్. అందరికీ తెలుసు,
అంటే ఇవన్నీ థంబ్నెయిల్స్. మళ్ళీ ఇది ఇందులో ఇప్పుడు సోషల్ మీడియా వచ్చాక ఒక పెద్ద ఇబ్బంది ఏంటంటే ఏది కరెక్ట్ ఎవరికి కంటెంట్ కూడా అలా ఉండదు, లోపల కంటెంట్ కూడా వేరేగా ఉంటుంది, వేరే వేరే ఛానల్స్ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పెట్టిన సందర్భాలు ఉండుంటాయి.
ప్రాబ్లం అయిపోయింది. అవును, తెలుసుకోలేకపోతున్నాం. అవును అవును.
సో అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను ఇప్పుడు మరి
కొరియోగ్రాఫర్ సపోర్ట్ ఉందా లేదా అని అడుగుతున్నారు.
యా అంటే ఇండస్ట్రీ సపోర్ట్ ఉందా అసలు?
ఉంది మ్యామ్, ఉంది కాబట్టే మళ్ళీ master get back to work అయ్యారు
ఇప్పుడు సుకుమార్ గారితో అల్లు అర్జున్ గారితో కొంచెం రిఫ్ట్ వచ్చిందా మాస్టర్కి?
మ్యామ్. యాక్చువల్గా ఇది నేను మాట్లాడచ్చో లేదో నాకు తెలియదు.
ఇప్పుడు దీని వెనుక ఉన్నారు అని కొంతమంది అంటున్నారు, దీని వెనకాల లేరు అని కొంతమంది అంటున్నారు. నేను కూడా ఆడియన్స్గా నేను కూడా చూసింది ఏంటంటే, ఈ అమ్మాయి ఎలిగేషన్ రాగానే ఒక ట్వీట్ వచ్చింది, మేము ఈ అమ్మాయి వెనకాల ఉన్నాము, ప్రతి ఒక్క గీతా ఆర్ట్స్ దానిలో ప్రతి ఒక్క సాంగ్ మేము ఇప్పిస్తాము అని.
ఎందుకు?
దాన్ని ఎవరూ ఖండించలేదు. ఆ ట్వీట్ అలానే ఉన్నింది. ఈ అమ్మాయి మొన్న ఎప్పుడో ఇంటర్వ్యూలో చెప్పినట్టుంది, దీని వెనుక ఎవ్వరూ లేరు అని.
అవును, నిన్న మొన్న
కేసు పెట్టి సెప్టెంబర్లో నువ్వు కేసు పెట్టావు, 4 నెలలు నువ్వు వాళ్ళిద్దరి పేర్లు మారుమోగుతుంటే నువ్వేం చేసావు? అప్పుడు ఎందుకు నువ్వు నో అని చెప్పలేదు?
అప్పుడు అసలు ఇంటర్వ్యూలో ఇవ్వలేదు కదా అమ్మాయి.
ఎందుకు చెప్పలేదు అంటున్నా, అదే అడుగుతున్నా.
అంటే ఎందుకు ఇవ్వలేదంటే ఇంకా అదొక ఇబ్బందికరమైన సిచ్యువేషన్. అంటే నేను ఆ అమ్మాయిని జస్టిఫై చేయట్లేదు.
నాకు అర్థమైంది.
ఇప్పుడు ఇది ఒక ఇబ్బందికరమైన ఒక వ్యవహారం.
అవును
ఎటు చూసినా అరిటాకు ముళ్ళు మీద పడినా ముళ్ళు అరిటాకు మీద పడినా అనే సామెత చందంగా ఈ అమ్మాయి మోడెస్టీ, ఈ అమ్మాయి డిగ్నిటీ is at stake.
అవును.
తను వచ్చి బయటకు వచ్చి ఇష్టపూరితంగా చెప్పినా, ఎవరో చెప్పించినా, జరిగినా జరగకపోయినా, ఇది జరిగింది ఇలా నన్ను రూమ్కి పిలిచి అనగానే అక్కడ ఇమీడియట్లీ తన్ని ఒకలా చూస్తారు అందరూ విక్టిమ్గా.
ఇప్పుడు ఎందుకు వచ్చింది
అదే కరెక్టే, ఈ ప్రశ్నకు సమాధానం రావాలి.
డిగ్నిటీ అనేది? అప్పుడు నువ్వు మెయింటైన్ చేసావు, ఇప్పుడు ఎందుకు చేయలేదు?
మనకి జనరల్గా కూడా సుమలత మీకు తెలుసు, మీటూ క్యాంపెయిన్ జరిగినప్పుడు కూడా ఎప్పుడెప్పుడో జరిగిన సంఘటనల గురించి అమ్మాయిలు మాట్లాడడం భయపడతారు, అసలు ఎవరు సపోర్ట్ రారని ఫస్ట్ భయపడతారు ఇండస్ట్రీలో అని చెప్పి చాలామంది బయటికి రారు.
అవును,
ఎప్పుడైతే లేదు నేను నిలదొక్కుని ప్రూవ్ చేసుకుంటానని ఒక ధైర్యం వస్తుందో ఆడపిల్లలు అదే విషయాన్ని డిఫరెంట్గా చూస్తారు.
ఆ కార్డ్ని మిస్యూజ్ చేస్తున్నారు అంటున్నా నేను.
అయిండొచ్చు
ఆ ఛాన్స్ని ఏదైతే రియల్గా జరిగిన వాళ్ళని తీసుకొని వీళ్ళు ఈ కార్డు ప్లే చేస్తారు అంటున్నా, చేస్తున్నారు.
అది.
రియల్గా బాధపడే వాళ్ళని చూసి ఇది నేను చెప్తే ఇది వింటారు, లేడీ అనగానే అమ్మాయి అనగానే వినేస్తారు అని చెప్పే పెడుతున్నారు. సో దానికి ఎవరు అగెనెస్ట్గా మాట్లాడలేరు. ఇంకొకటి, స్త్రీ అంటే ఆది పరాశక్తి అంటారు. ఆ శక్తిని నిజం కోసం వాడండి అంటున్నా, ఆ శక్తితో ఆడుకోవద్దు అంటున్నా. ఇది ఎవరు ఎలా తీసుకున్నా పర్లేదు, ఆడపిల్ల అనే ఒక ఉమెన్ కార్డ్ని రాంగ్ దానికి యూస్ చేయొద్దు అని చెప్తున్నాను నేను. రియల్ విక్టిమ్స్ చాలా సఫర్ అవుతున్నారు.
అయితే ఉందంటారు, అన్ని క్రాఫ్ట్స్లో ఉందంటారు.
ఎందుకు ఉండదు మ్యామ్, ఎందుకు ఉండదు? ఇప్పుడు జరిగేవి ఎక్కడైనా జరుగుతాయి. సాఫ్ట్వేర్ అవ్వచ్చు, కన్స్ట్రక్షన్ దానిలో అవ్వచ్చు, మన ఇండస్ట్రీలో అవ్వచ్చు, మీడియా దానిలో అయి ఉండొచ్చు.
అదే
ఎక్కడైనా సరే మేల్ ఫీమేల్ ఉన్నప్పుడు జరిగేవి జరుగుతూ ఉంటాయి. ఆ రియల్గా వచ్చిన వాటిని తీసుకొని ఆ కమిటీ అనేది పనిచేస్తే బాగుంటుంది. ఇలాంటి ఫేక్ ఎలిగేషన్స్ వల్ల నిజమైన వాళ్ళు రావాలన్నా కూడా అమ్మో ఇంత జరుగుతుందని ఆలోచిస్తున్నారు.
ఖచ్చితంగా. I mean మీరన్న పాయింట్ అంటే ఈ విషయంలో మళ్ళీ గౌరవ కోర్టు పరిధిలో ఉంది కాబట్టి నిజానిజాలు కోర్టు సమక్షంలో తేలాలి.
100% 100%.
మీకు బాగా నమ్మకం ఉంది కోర్టు మీద అని చెప్పి చెప్పారు.
అవును అవును అవును.
అందరికీ మనందరికీ న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది. ఇవాళ మాట్లాడడంలో ఆంతర్యం కూడా మీరు పడ్డ కష్టానికి భార్యగా మీరు నలిగిపోయిన విధానానికి మీకు ఏమిటి పరిష్కారం అని తర్వాత జరిగిన సంఘటనలు మీ నోట తెలుసుకుందామని పిలిచాం, వేరే సెకండ్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ కాకుండా.
అవునవును. లేదు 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 లేదు.
ఒకటి చెప్పండి సుమలత, ఇప్పుడైతే మీరు జానీ మాస్టర్ ఎలా కలిసారు, ఎప్పుడు కలిసారు?
మేము 2002-3లో మాస్టర్ దగ్గరే నేను ఉన్నాను.
వర్క్ చేశారు
అంటే అప్పుడు మాస్టర్ డాన్సర్గా ఉన్నారు, అలా పరిచయం అయింది ఈగా షూటింగ్లో.
మీరిద్దరు.
తర్వాత 2012 మ్యారేజ్ అయింది. 2012.
ఎప్పుడు కానీ మీకు ఆ డౌట్ రాలేదు మాస్టర్కి వేరే అమ్మాయిలతో కనెక్షన్స్ ఉన్నాయా అనే ఒక
డౌట్ అని ఎందుకంటున్నాను, అసలు ఉంటే కదా. నేను మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నా. నేను ఇంత పాయింట్ కూడా ఎందుకు నేను దాన్ని తీసేస్తున్నాను అని అంటే అది ఉంటే కదా అంటున్నా నేను.
ఇక్కడ మాత్రం మీరు అటువైపు నుంచి ఉందని గ్రహించారు కాబట్టి అన్నిసార్లు వెళ్ళి
మమ్ నేను మళ్ళీ చెప్తున్నా, తనకి మాస్టర్ మీద ఇంట్రెస్ట్ ఉన్నింది, తను ఎక్స్పెక్ట్ చేసింది. ఆ ఎక్స్పెక్ట్ చేసింది వదిలేసి రా, పిల్లల్ని వదిలేసి రా, నువ్వు నాతోనే నీ లైఫ్ ఉండాలి, నాతోనే ఉండాలి.
ఏం ఎక్స్పెక్ట్ చేసింది? పెళ్లి దాకా వెళ్తుందనా
నేను ఆఫ్ కెమెరా నేను మీకు రికార్డింగ్స్ కావాలంటే వినిపిస్తా, నువ్వు నాతోనే ఉండాలి. ముస్లిమ్స్ దానిలో 4 పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా, చేసుకోవడానికి నీకు ఛాన్స్ ఉంది కదా, చేసుకోవచ్చు కదా అని వాళ్ళ మదరు ఈ అమ్మాయి ఇద్దరు ఉంది కదా ఛాన్స్ నీకు అని ఎంత టార్చర్ చేశారంటే, మీరు అడిగిన క్వశ్చన్ ఇప్పుడు వ్యాలిడ్ అవుతుంది.
అని పెళ్లి చేసుకోమని అడిగింది.
యాజ్ ఎ వైఫ్గా నువ్వు ఎంత సఫర్ అయ్యావనని. నా హస్బెండ్ నాకు సపోర్ట్ చేయకుండా ఉండి ఉంటే నాకు
ఎక్కడైనా ఎక్కడ జానీ మాస్టర్ దాన్ని కట్ చేస్తారా మొత్తం విషయాన్ని?
నో నో నో. అందుకే కదా అమ్మాయికి ఇప్పుడు
వాళ్ళు ఎక్కడో మణికొండలో ఉంటున్నారని ఆ పుకార్లు కూడా వచ్చాయి మధ్యలో.
వాళ్ళు మణికొండ బ్యాక్ సైడ్ అనుకుంటాము వాళ్ళది, నాకు స్ట్రీట్ నాకు తెలీదు కానీ మణికొండ సైడే.
అంటే అమ్మాయి వాళ్ళు, బట్ ఈ అమ్మాయి జానీ మాస్టర్ కలిసి ఉన్నారు లివ్ ఇన్ అని కూడా ఎక్కడ ఇవన్నీ అంటే బయటకు వచ్చిన అనేక విషయాలు ఇవి లేవు, ఇవన్నీ
లేదు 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 లేదు, నేను వాళ్ళ ఇల్లు అనుకున్నా, మళ్ళీ ఇది వేరేలాగా వెళ్ళిపోతుంది.
లేదు వాళ్ళు ఉన్నారు.
వాళ్ళు ఉండింది అక్కడ, కానీ Live in relationship లేదు.
Right right right.
ఆ అమ్మాయి మాస్టర్ని ఇష్టపడింది, ఇది వాళ్ళ మదర్కి బాగా తెలుసు. వాళ్ళ మదర్ ఉండి ఎంకరేజ్ చేసింది. అసలు యాక్చువల్గా ఆ అమ్మాయి ఇలా అవ్వడానికి కారణమే నాకు తెలిసి వాళ్ళ మదర్, నేను అనుకోవడం. ఎందుకనంటే పేరెంట్స్ అనేవాళ్ళు, ఇప్పుడు మా పాప ఉంది, స్కూల్ నుంచి రాగానే నేను ప్రతిరోజు అడుగుతాను, ప్రతిరోజు నేర్పిస్తాను. గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది చిన్నపిల్లలకి ఇప్పుడు మనం వస్తూనే ఉంది. నేను ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక స్కూల్లో చిన్న పాప, ఫస్ట్ క్లాస్ పాపకి ఇదే సేమ్ అబ్యూస్ జరిగింది. జరిగితే ఫోక్సో కింద ఆ డ్రైవర్ని సంథింగ్ అరెస్ట్ చేశారు.
అవును.
ఆ పేరెంట్స్ ఏం చేశారంటే వాళ్ళ ఇంటి అపార్ట్మెంట్స్ పైన ఓనర్తో సంథింగ్ రెంట్ మీద గొడవలు అయితే అదే ఫోక్సో కేసు ఆ ఓనర్ మీద ఈ పాపకు చెప్పి పెట్టించింది. నిన్ను మిస్బిహేవ్ చేశారని చెప్పు, నన్ను ఇలా టచ్ చేశారని చెప్పు అని అదే పాపకి ఆమె చెప్పి ట్రైనింగ్ ఇప్పించి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇప్పించి అదే ఓనర్ మీద ఇది జరిగింది, ఓనర్ మీద కంప్లైంట్ ఇప్పించింది. కొన్ని రోజుల తర్వాత అది ఫేక్ కేసు అని ఆమె మళ్ళీ ఒప్పుకుంది. నేనే పెట్టించాను కోపంతో, ఆ పాప కూడా ఒప్పుకుంది. ఈ మధ్యలో ఎవరిది మేము లాస్ అయింది?
కరెక్టే.
సో రియల్గా జరిగే వాటికి ఇట్లా దీన్ని యూస్ చేసుకుంటున్నారు. ఇది పెడితే ఇంకా నో అంటే ఇన్వెస్టిగేషన్ జరిగేంత వరకు అది రిమైండ్లో ఉండాల్సిందే.
అవును. మీకు ఫస్ట్ ఎప్పుడు అసలు అనుమానం కలిగింది ఆ అమ్మాయి ఇష్టపడుతుందని? మధ్యలోనా?
అదే మేము నేను ఏదో సాంగ్కి వెళ్ళాను, రంజితమయ సాంగ్కు సంథింగ్, దానికి ముందు ఒకసారి వెళ్ళాను నేను.
అక్కడ మీరు షూట్ సెట్లో చూస్తే మీకు అర్థమైంది.
ఇంకోటి మాస్టర్ బర్త్డేకి ట్రీట్ ఇచ్చారు ఒకసారి, అందరు వచ్చారు. అప్పుడు ఈ అమ్మాయి కూడా వచ్చింది. వచ్చినప్పుడు ఆ అమ్మాయి డ్రెస్సింగ్, నా ముందు అన్ని చుడిదార్లు వేసుకోవడం, సాంప్రదాయంగా ఉన్నట్టు ఉండడం, అలా ఇలా ఉంటే ఈవెన్ మా రిలేటివ్స్ కూడా చెప్పారు, తను నిన్ను ఫాలో అవుతున్నట్టుంది కొంచెం చూసుకో అని చెప్పారు నాకు. ఏంది ఏం అవసరం అని, ఏమో నాకు కొంచెం అని మా రిలేటివ్స్ కూడా డౌట్ పడ్డారు, ఆ అమ్మాయి బిహేవియర్ కొంచెం విచిత్రంగా ఉంది అని. సరే అని చెప్పి అబ్జర్వ్ చేశాను, చూస్తూ ఉండడం అలా ఇలా ఉంటే ఆడపిల్లకి తెలిసిపోతుంది కదా ఇంకొక ఆడపిల్ల ఎలా బిహేవ్ చేస్తుందని. అప్పుడే మేము అనుకున్నాం తిను సంథింగ్ ఎక్స్పెక్ట్ చేస్తుంది అని. అప్పుడే నేను పిలిచి మాట్లాడాను, ఇది కరెక్ట్ కాదు, నువ్వు ఏదైనా ఒకవేళ అలాంటిది ఉంటే మానేసుకో అని చెప్పాను నేను ఆల్రెడీ.
ఏమంది అమ్మాయి ఎప్పుడు?
లేదు అసలు నాకు అలాంటి ఫీలింగ్స్ ఏం లేవు, అసలు నాకు అలాంటిది ఒపీనియనే లేదు అంటది నా దగ్గర, అదే అంటది తను. తర్వాత నేను కొంచెం తెలుసుకొని నాకు ఎప్పుడైతే అసిస్టెంట్ కొరియోగ్రాఫర్స్ నుంచి నాకు కాల్స్ వచ్చాయో అప్పుడు నేను కన్ఫర్మ్ చేసుకున్నా,
దట్ ఈ అమ్మాయి కొంచెం అని మీకు ఇచ్చారు, ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
ఎక్స్పెక్ట్ చేస్తుంది తను, తనకి తెలుసు పెళ్ళయింది పిల్లలు ఉన్నారని తెలుసు, ఆ అమ్మాయికి కాదు వాళ్ళ మదర్కి తెలుసు, వాళ్ళ ఫాదర్కి తెలుసు. అయినా కూడా వాళ్ళు నీకు నిజంగా అంత హెరాస్మెంట్ జరుగుతున్నప్పుడు నువ్వు ఎందుకు వెళ్ళిపోలేదు? ఆ అమ్మాయి కంటే తెలీదు. పేరెంట్స్గా, అదే పేరెంట్గా నువ్వు మీ అమ్మాయిని జాగ్రత్త చూసుకోవాలిగా. ఎంత హెరాస్మెంట్ భరిస్తున్నప్పుడు ఇంటికి ఏ రోజైనా నొప్పులతో వచ్చి ఉండదా? ఒకవేళ నిజంగా అంత హెరాస్మెంట్ నా కోరిక తీర్చు అని ఉంటే ఇంటికి ఏ రోజైనా ఏడ్చుండదా? నా కూతురు ఎందుకు ఇలా ఉండదని నువ్వు గమనించుకోలేకపోయావా?
ఇంకా అసలు ఇంకా ఘోరాతి ఘోరంగా వచ్చాయి అంటే రావడం అయితే బయటికి, అంటే సోషల్ మీడియాలో.
మరి మీ పేరెంట్స్ అంటే పేరెంట్స్ ఏం చేస్తున్నారు మరి? ఇప్పుడు మా పాప స్కూల్ నుంచి రాగానే నేను 100 సార్లు అడుగుతాను, ఆలియా నీకేమైనా కంఫర్టబుల్ ఉందా స్కూల్లో, ఏదున్నా నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వు, ఏదున్నా టీచర్ని పిలువు, దగ్గరలో ఎవరున్నా గట్టిగా అరువు, ఇదే చెప్తాను నేను. లేదు మమ్మీ లేదు మమ్మీ. తన ఇప్పుడు 7 years తన పాప, ఆ అమ్మాయి అన్నీ చెప్పగలిగినప్పుడు ఇంత ఏజ్ వచ్చిన అమ్మాయి చెప్పకపోవడానికి అసలు రీజనే లేదు. కంప్లీట్గా టోటల్గా చూస్తే ఇది ప్రీ ప్లాన్డ్, వాంటెడ్లీ ఆ అమ్మాయి ఎవరి ఇన్ఫ్లుయెన్స్ తీసుకొని పెట్టిందో నాకు తెలియదు, ఇన్ఫ్లుయెన్స్ అయ్యి పెట్టింది. తనకి నిజంగా అంత న్యాయం కావాలి, నాకు సెల్ఫ్ రెస్పెక్ట్ కావాలి, నా టాలెంట్తో నేను వచ్చాను అని అనుకుంటే టాలెంట్ ఒకటి ఉంటే సరిపోతుంది, ఒక ప్లాట్ఫామ్ కావద్దా? ఇప్పుడు నాకు ఒక ప్రాబ్లం వచ్చింది, నేను దాన్ని ఎలా చెప్పాలి బయటికి? ఒక మీడియా కావాలి, అంటే ఒక మీడియా కావాలి, అప్పుడు ఆ మీడియా వల్లనే కదా నేను వస్తాను.
అవును.
మీడియా లేదు నాకు సమస్య వల్ల నేను బయటకు వచ్చానంటే కాదు కదా, నిన్ను ఎలివేట్ చేయడానికి ఒకరు కావాలి కదా. ఇప్పుడు అది లేదు, నా టాలెంట్తో నేను వచ్చాను అని అంటే నీ టాలెంట్ ఉంది, ఆ టాలెంట్ని చూపించింది ఎవరు? ఢీ షో. సపోజ్ అనుకోండి, నీ టాలెంట్ని చూపించింది ఢీ షో. ఢీ షో ఆపర్చునిటీ రాకుండా నీ టాలెంట్ పెట్టుకొని ఏం చేస్తావు నువ్వు?
ఖచ్చితంగా. అంటే ఇవన్నీ ఫండమెంటల్. కానీ అన్ఫార్చునేట్లీ ఇక్కడ పాక్సో చట్టం అన్నది చాలా ఒక
ఫోక్సో అనేదానికి ఇంకోటి క్లారిటీ ఇస్తాను. అండర్ 18 ఏ అమ్మాయి వెళ్ళి నాకు పలానా అబ్బాయి నన్ను అబ్యూస్ చేశాడు అని అంటే కేసు బుక్ చేస్తారు. అయిందా లేదా సెకండరీ. అదే ఇప్పుడు మారాలి అంటున్నా నేను అదే మారాలి అంటున్నా.
అంటే బట్ జరుగుతున్న మీరు అన్నట్టు ఇక్కడ ఏమవుతుందంటే జరుగుతున్న సంఘటనలు జరుగుతున్నాయి కాబట్టి అన్నిటినీ ఒక
దాన్ని బేస్ చేసుకొని ఇలా ఫాల్స్ ఎలిగేషన్ చేస్తున్నారు, ఫాల్స్ కేసులు పెడుతున్నారు, ఫాల్స్ కంప్లైంట్లు ఇస్తున్నారు. 16 పోనీ కంప్లైంట్ పెట్టింది ఎప్పుడు మేము? 2024 సెప్టెంబర్. అప్పటికి నువ్వు మేజర్. ఎప్పుడో 16 ఇయర్స్ అప్పుడు జరిగిందని చెప్పి ఇప్పుడు వచ్చి పెడతావా?
ఇప్పుడు ఎన్నేళ్ళు తనకి?
నాకు తెలిసి నేను 23, 24 ఉండొచ్చు అనుకుంటున్నా. ఎందుకనంటే ఢీ షోలో అంత ఢీ జోడీ అనగానే మేజర్ 18 ఇయర్స్లోనే తీసుకోవాలి, అండర్ 18 తీసుకోవడానికి లేదు. అంత ఇంటిమేట్ సీన్స్ ఉన్నాయి దానిలో. ఆ అమ్మాయి పర్ఫార్మెన్సెస్ నేను కావాలంటే మీకు పంపిస్తాను. ఎలా ఉన్నాయంటే కొన్ని వల్గర్ పర్ఫార్మెన్సెస్ కూడా ఉన్నాయి. వల్గర్ అని ఎందుకు అంటున్నానంటే మూమెంట్స్ కొన్ని చెప్పుకోలేనివి, చూసే విధంగా కూడా లేవు కొన్ని.
అంటే కొరియోగ్రఫీలో
లేదు మ్యామ్, నేను అదే చెప్తున్నా, కొరియోగ్రఫీలో కూడా ఒక లిమిట్ ఉంటుంది. అలా అని మనం ఇప్పుడు బట్టలు విప్పుకొని మనం కొరియోగ్రఫీ చేయలేం కదా. అది కొరియోగ్రఫీ అంటే ఒప్పేసుకుంటారా?
నా చూస్తే మొన్న మొన్న వచ్చిన దబిడి దబిడి పాట గురించి ఏమంటారు మీరు? ఏమనలేము, మళ్ళీ మీ చేత మాట్లాడిస్తే మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు, మేమేం
చెప్తున్నాను. సో ఒక లిమిట్ ఉంటుంది, చెయ్యండి. సెక్సీగా ఉండాలి, డిగ్నిటీగా ఉండాలి, అలా ఉండాలి తప్ప డాన్స్ అని చెప్పి మనం ఇష్టం వచ్చినట్టు చేయలేంగా.
అవును, ఖచ్చితంగా.
లిమిట్ ఉండాలి. సో దానికి జోడి అంటేనే 18+ ఉండాలి. సో నువ్వు 18+ చేయకుండా ఎలా చేసావు? నువ్వు 18+ లేకుండా నిన్ను అసలు ఎలా తీసుకున్నారు? దా షోలో
అంటే అది ఫండమెంటల్స్ నుంచి మొదలు పెట్టాలి. అసలు ఛానల్లో అలాంటి షో ఎలా నడిపారు అంటే ఎలా?
తీసుకున్నారు, ఎలా తీసుకున్నారు?
ఇప్పుడు మామూలుగా పబ్బులకి బార్లకి వెళ్ళేటప్పుడు ఐడి కార్డ్ చెక్ చేస్తారు, are you above 21 అని అడుగుతారు.
అవును అవును.
అలాగా ఇలాంటి ఒక షోలో అలాంటి ఇంటిమేట్
వీళ్ళు ఏం పెట్టారు, వీళ్ళు ఏం ప్రూఫ్స్ ఇచ్చారు, లేదా వీళ్ళు తక్కువ ఏజ్ అయినా పర్లేదు తీసుకున్నారా? తీయండి, బయటకు తీయండి. నేను అదే అడుగుతున్నా, బయటకు తీయండి, అన్నీ బయటకు వస్తాయి కదా. నిజంగా తను అసలు అండర్ 18 కాదా? ఒకవేళ కాకపోతే అసలు షోలో ఎలా తీసుకున్నారు? తీయండి. నేను అదే అడుగుతున్నాను మ్యామ్. ఏమి ప్రూఫ్స్ అసలు చూపించకుండా చేశారు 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 అంటున్నారు. సెక్షువల్ హెరాస్మెంట్ జరిగింది అన్న దానికి ఒక ప్రూఫ్ చూపించండి అంటున్నాను నేను. Sexual harassment at work place అనే దాన్ని కూడా ఒక ప్రూఫ్ చూపించండి. ఇప్పుడు నా తరపున ఒక ముగ్గురు నలుగురు మనుషుల్ని తీసుకొని వచ్చి జానీ మాస్టర్ మంచోడు అని చెప్తాను, కేసు కొట్టేస్తారా? లేదా ఆ అమ్మాయి తరపున వచ్చి ఒక మంది అవును జానీ మాస్టర్ చేశారని చెప్తారు, అప్పుడు అది నిజమైపోతుందా?
డెఫినెట్లీ. అందుకే court will investigate sexual harassment committee.
నేను అనేది ఫిలిం ఛాంబర్లో పెట్టిన కంప్లైంట్ అంటున్నా.
లేదు, ఈ సెక్షువల్ హెరాస్మెంట్ కమిటీ ఏదైతే ఉందో వాళ్ళు తప్పకుండా వాళ్ళు నిర్ధారణ చేసుకోవాల్సిన విషయాలని, ఎందుకంటే ఫస్ట్ అందరూ అదే అడుగుతారు.
అవును,
లాజికల్గా ఒక అలిగేషన్ వస్తే what is the proof, how are you going to prove?
నేను ఇచ్చాను మ్యామ్ ప్రూఫ్స్, నేను ఇచ్చాను. వన్స్ మనం ఏదైనా ఒకటి చేయాలని అనుకుని డిసైడ్ అయ్యాం, చేసేసాం, అంతే. అలానే ఉంది అది. ఇప్పుడు అమ్మాయి మొన్న ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు రిపోర్ట్ గురించి మాట్లాడింది. అసలు మమ్మల్ని ఎక్కడ మాట్లాడొద్దు అన్నారు. మరి ఆ అమ్మాయి ఎలా మాట్లాడింది? నేను ఇప్పుడు కూడా దాని గురించి నేను మాట్లాడాను, ఎందుకంటే నేను రెస్పెక్ట్ చేస్తాను. వాళ్ళు ఏం ప్లే చేస్తున్నారు గేమ్ నాకు తెలియదు. నేను ఫిలిం ఛాంబర్ ఒక రిపోర్ట్ ఇచ్చింది,
ఏ రిపోర్ట్ గురించి? అవునవును, దాన్ని ఆ కేసు గెలిచినట్టుగా చెప్పారు కదా.
ఆ రిపోర్ట్ని ఎందుకు మీరు బయట పెట్టద్దు అంటున్నారు? సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని బయట పెడుతున్నారు, మీరు ఎందుకు బయట పెట్టద్దు అంటున్నారు?
కానీ అది గెలిచినట్టుగా చెప్పారు కదా ఫెడరేషన్ వాళ్ళు చేసిన కేసు.
అది కాదు మ్యామ్, అది సపరేట్.
అది కాదు,
అది నేను అదే చెప్తున్నా, ఈరోజు ఎవరైతే పోస్టులు పెడుతున్నారో ఆ పోస్ట్కి మేము వేసిన కేసుకి అసలు సంబంధం లేదు, కానీ దీనికి రిలేట్ చేసి పెట్టేస్తున్నారు. ఎందుకు? ఏం కావాలి మా నుంచి? ఏం కావాలి వాళ్ళకి? ఎందుకు ఇలాగా ఏదో మేము అసలు అప్లికేషన్ ఏం పెట్టాం డిస్ట్రిక్ట్ కోర్టులో? ప్రెసిడెంట్గా పోస్ట్ తీయడానికి మీకు ఏం అథారిటీ ఉంది? ఇది ఓన్లీ ఎలిగేషన్సే కదా. ఎలిగేషన్స్ ఉన్న వాళ్ళు పోస్టులలోనే ఉంటున్నారు.
నేషనల్ అవార్డు కూడా క్యాన్సిల్ అయింది కదా, హోల్డ్ అయింది.
క్యాన్సిల్ హోల్డ్ అయింది. సో ఎందుకు ఇలా చేస్తున్నారు? ప్రెసిడెంట్ పోస్ట్కి ఈ ఎలిగేషన్స్కి సంబంధం ఏంటి?
అంటే ఖచ్చితంగా ఇంత పెద్ద ఎలిగేషన్ వచ్చినప్పుడు ఉంటుంది కదా సుమలత,
మరి ఈ పోస్టులలో పెద్ద పెద్ద దేశాలను వెళ్తున్న వాళ్ళు మరి దేశాలనే వెళ్తున్నారు కదా, మరి అప్పుడు అవి ఎలిగేషన్స్ కాదా? అంటే నేను అడగచ్చలేదు, నాకు తెలీదు. ఎలిగేషన్స్ ఉన్న వాళ్ళు పెద్ద పెద్ద పోస్టులలోనే ఉంటున్నారు. ఎందుకనంటే వాటికి వీటికి సంబంధం ఏంటి?
అవి తీయనప్పుడు ఇది ఎందుకు తీస్తారంటారు.
ఇప్పుడు ఇది చిన్న యూనియన్, ఇది డాన్సర్స్ అనేది చిన్న యూనియన్, ఒక 600 మంది ఉంటారు అంతే అంతే. దానిలో ఆ ప్రెసిడెంట్ పోస్ట్కి మీకు ఎలిగేషన్స్ అడ్డొచ్చాయా? ఆయన ఇది పర్సనల్ అంటారు, మరి అఫీషియల్గా యూనియన్ కదా ఇది, దీనికి దానికి సంబంధం ఏంటి?
సో మీరేం కోరుకుంటున్నారు చెప్పండి ఇందులో మొత్తం?
మాకు న్యాయం జరగలేదు మ్యామ్, ఫిలిం ఛాంబర్ నుంచి మాకు న్యాయం జరగలేదు. వన్ సైడ్ తీసుకున్నారన్నీ, మా సైడ్ ఇచ్చిన సాక్ష్యాలు ఏమీ తీసుకోలేదు.
అంటే తల్లి మీకు తెలుసు సుమలత, ఆడపిల్లకి సంబంధించిన విషయం అంటే ఖచ్చితంగా ఫస్ట్ ఒక వ్యవస్థ అలా కాదు, ఇంత పెద్ద అది కూడా ఇది పోక్సో, నేను ఇందాక చెప్తున్నాను కదా, POCSO is a very powerful act.
అంటే ఆడపిల్లకు సంబంధించిన విషయం అయితే తీసేసుకుంటారా మ్యామ్?
కాబట్టి ఆ డ్యూ డిలిజెన్స్ జరగాలి, డ్యూ కోర్స్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ జరగాలి. ఆ జరిగి ఖచ్చితంగా ఒక నిర్ధారణకి రావాల్సిన టైం పడుతుంది. కానీ ఈ మధ్యలో ఏంటంటే ఫ్యామిలీకి, మీ కుటుంబానికి ఒక పెద్ద ట్రయల్ ఇది. అది ఏం ఫస్ట్ ముఖ్యంగా మీకు ఎక్కువ, మీకు అసలు సంబంధమే లేదు ఈ విషయాలన్నిటితో. మీకు ఒకటే ఏంటంటే మీరు ప్రస్తుతం జానీ మాస్టర్ గారి భార్య, అండ్ ఈ విషయాలన్నీ చూస్తూ ఇక్కడ మీ భర్తని జైల్లో వెళ్ళి చూడాల్సి వచ్చింది.
అవును ma'am,
So it is your trauma ఖచ్చితంగా.
ఎప్పుడైతే ఒక ఫేక్ కేసు పెట్టి జడ్జిమెంట్ ఇది రాంగ్ అని ప్రూవ్ అయిన రోజు ఎవరైతే ఫేక్ కేసెస్ పెడతారో వాళ్ళకి శిక్షలు పడాలి.
ఇంకొకసారి ఫేక్ కంప్లైంట్ పెట్టాలి అనే ఆలోచన రాకూడదు, అలాంటి సెక్షన్స్ రావాలి.
అంటే ఇవి బ్లాక్ అండ్ వైట్లో ఉంటాయని కూడా మనం అనుకోవట్లేదు. ఎందుకంటే ఇది ఫేక్ కేసు అనడం కంటే కూడా ఇంటర్ప్రిటేషన్ ఆఫ్ the incidents మీద ఆధారపడి ఉంటుంది.
నేను ఇప్పుడు అదే చెప్పాను మ్యామ్, ఫోక్సో అనేది నువ్వు మొన్న రమణగౌడ్ గారు ఇంటర్వ్యూ ఇచ్చారు, ఏసీపీ రమణగౌడ్ గారు ఏమని చెప్పారంటే, కోర్టు నిర్ణయిస్తుంది చేశారా లేదా అనేది కోర్టు నిర్ణయిస్తుంది.
జరిగిన ఇంట్రొడక్షన్. అవును,
నేను చూసేది ఏంటంటే కంప్లైంట్లో ఆ కంప్లైంట్ బేసిస్ చేసుకొని మేము ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తాం, అదే చెప్పారు వాళ్ళు. అంటే వాళ్ళు చూసేది కంప్లైంట్, ఫోక్సోలో చూసేది కంప్లైంట్ మాత్రమే. సో ఆ కంప్లైంట్లో ఏముందో అదే ఫాలో అవుతారు వాళ్ళు. అది అవునా కాదా అనేది కోర్టు will decide అంటున్నారు.
కరెక్టే.
సో నేను అప్పుడు అబద్ధం అని తెలియదు అనుకోండి, అప్పుడు వీళ్ళకి ఏం శిక్షలు పడాలి అంటున్నా. సెక్షువల్ హెరాస్మెంట్ అనేది జరగలేదు అని ప్రూవ్ అయింది,
అలా చూసుకుంటే ఏ కేసైనా అంతే.
అప్పుడు ఆ అమ్మాయికి ఏం శిక్ష వేస్తారు?
అంటే జరగలేదు అని ప్రూవ్ అవ్వడం కంటే కూడా జరిగిందా లేదా మాత్రమే ప్రూవ్ చేయగలుగుతారు. జరగలేదు అని ఎలా ప్రూవ్ చేస్తారు? చేయలేరు. లేడు అని ప్రూవ్ చేయలేదు.
జరిగిందా లేదా అనేదే కదా మ్యామ్, జరగలేదు అనేది ప్రూవ్ అయింది అనుకోండి.
There is not enough evidence to A case అయినా అంతే కదా. ఇప్పుడు సుమలత, మీకు జరిగింది కాబట్టి మీ కుటుంబానికి జరిగింది, మీరు బాధపడుతున్నారు. ఎవరో డ్రగ్స్ అలిగేషన్స్లో తీసుకెళ్తారు, అసలు అందరూ మాట్లాడుకుంటారు వాళ్ళని అనేక రకాల ఇండస్ట్రీలో.
కానీ ఇక్కడ స్పెసిఫిక్గా పేరు మెన్షన్ చేశారు కదా, స్పెసిఫిక్గా మీ మీద కంప్లైంట్ పెట్టారు కదా, మీరు అది చేయలేదు అని తేలింది. అప్పుడు నేను మీ మీద కంప్లైంట్ పెట్టాను, సో అప్పుడు నేను మిమ్మల్ని టోటల్ డ్యామేజ్ చేశాను. సో నాకేంటి అప్పుడు?
అది it will be deterrent. అంటే ముందు ముందు ఇలాంటి జెన్యున్ కేసెస్ జరిగినప్పుడు కూడా ఆడపిల్లలు బయటికి రావడానికి భయపడతారు కాబట్టి. అయితే మీరు అంటే నాకు అర్థమైంది మీ పాయింట్, బాధ్యతాయుతంగా కేసులు పెట్టాలి, అట్లా ఇష్టం వచ్చినట్టు ఎలా పెడతారు?
అలా ఫేక్ కంప్లైంట్స్ పెట్టే వాళ్ళకి కూడా శిక్షలు పడాలి అంటున్నా. మగవాళ్ళని కొంతమందిని టార్గెట్ చేసి ఫేమ్ ఉండి ఒక పొజిషన్కి వెళ్తున్న గ్రాఫ్లో కావాలని వాంటెడ్లీ తగ్గించాలి అని చెప్పి ఇలా ఫేక్ కంప్లైంట్స్ పెట్టే వాళ్ళని అది కాదు అని ప్రూవ్ అయిన రోజు వీళ్ళ మీద కూడా కంప్లైంట్, వీళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి.
అది I think civil cases ఉండొచ్చు, నాకు తెలియదు ఇవన్నీ.
ఎందుకనంటే మ్యామ్ నెక్స్ట్ టైం ఇంకొకసారి కంప్లైంట్ పెట్టాలి అంటే కూడా భయపడేలాగా చట్టాలు రావాలి అంటున్నా.
డెఫమేషన్ ఇప్పుడు ఖచ్చితంగా అంటే బాధ్యతాయుతంగా కంప్లైంట్ చేయాలి. ఈ చట్టాల్లో కూడా ఆ వెసులుబాటు ఆటోమేటిక్గా, అంటే ఒక కేసు నమోదు చేసే ముందు కూడా ఒక ఫండమెంటల్, అదే అడిగాను ఇందాక నేను మిమ్మల్ని, ఒక బేసిక్ ఇంతమంది సెక్షువల్ హరాస్మెంట్ కమిటీ సభ్యులందరూ కూడా ఆరితేరిన లాయర్లు మొదలుకుని సమాజంలో గౌరవనీయులు అందరూ ఉన్నారు. వీళ్ళందరూ ఉన్న దీనిలో ప్రైమా ఫేసీ దీన్ని ఒకటి యాక్సెప్ట్ చేయడానికి వాళ్ళు ఏ ఎవిడెన్సో లేకపోతే ఏ విషయాలను పరిగణన తీసుకోవాలో మనకి రేపు అన్ని విషయాలు బయటకు వచ్చినప్పుడే తెలుస్తుంది. ప్రస్తుతం matter is the court, but as a wife తప్పకుండా మీరు ఎంత పడుంటారో అర్థమవుతోంది తల్లి, అర్థమవుతోంది డెఫినెట్గా.
ఉంటే కదా మ్యామ్ రావడానికి, ఉంటే కదా రావడానికి. ఏదైనా సరే జరిగితేనే జరిగిందని ప్రూవ్ చేయగలం.
అదే అర్థమైంది, అంతే కదా, అంతే.
జరగంది నువ్వు ఎంత గింజుకున్నా అది ప్రూవ్ అవ్వదు, ఎందుకంటే జరగలేదు కాబట్టి.
అవనంత వరకు మీరు బోన్లో ఉన్నట్టే ఇంచుమించు.
అదే కదా మ్యామ్, ఇప్పుడు మన చట్టం ఏంటి, ఒకరు కంప్లైంట్ ఇచ్చారు, మీరు ఇప్పుడు ఏమంటారు అక్యూజ్డ్, అక్కడ అక్యూజ్డ్ మాత్రమే, తను దోషి కాదు,
నిందితుడు మాత్రమే.
నిందితుడు మాత్రమే. అంటే నీ మీద ఇలా ఆరోపణ వచ్చింది, అది వాంటెడ్లీ చేసి ఉండొచ్చు, గ్రడ్జ్తో చేసి ఉండొచ్చు, దేనికైనా చేసి ఉండొచ్చు.
ఏమంటున్నారు జానీ మాస్టర్ ఇదంతా జరిగిన క్రమంలో ఏం చెప్పారు మీకు?
చాలా డిస్టర్బ్ అయ్యారు మ్యామ్, చాలా అంటే చాలా. ఎందుకనంటే ఇంత కెరియర్ని నేను బిల్డ్ చేసుకున్నాను, ఒక అమ్మాయిని అడ్డు పెట్టుకొని ఇలా చేయాల్సి వచ్చింది అనేది చాలా సఫర్ అయ్యారు.